Hello friends, welcome back to our channel. మన రోజువారీ జీవితంలో ఉద్యోగాల ప్రాధాన్యత ఎంత ఉంటుందో మనందరికీ తెలుసు. కానీ ఇంట్లో ఉండి మంచి ఆదాయం పొందాలని చాలామంది ఆశిస్తారు. అటువంటి వారికి సబ్బుల బాక్స్ ప్యాకింగ్ ఉద్యోగం ఒక మంచి అవకాశం. ఈ ఉద్యోగం ద్వారా మీరు ఇంట్లో ఉండి సులభంగా, సంతోషంగా పనిచేయొచ్చు. ఇప్పుడు దీనికి సంబంధించిన వివరాలు చూద్దాం. సబ్బుల బాక్స్ ప్యాకింగ్ ఉద్యోగంలో మీరు కంపెనీ నుంచి పంపించిన సబ్బులను, ప్యాకింగ్ మెటీరియల్ని సరిగ్గా ఉపయోగించి ప్యాక్ చేయాలి. ఇది ఒక సులభమైన పని. కంపెనీలు కేవలం మీ ఇంటికి అన్ని అవసరమైన మెటీరియల్స్ను పంపిస్తాయి. మీరు కేవలం వాటిని ప్యాక్ చేసి తిరిగి కంపెనీకి పంపాలి. ముందుగా మీరు ప్యాకింగ్ చేసే కంపెనీని ఎంపిక చేసుకోవాలి. ఆ కంపెనీకి మీ వివరాలు అందజేయాలి. కంపెనీ నుంచి ప్యాకింగ్ విధానాన్ని, గైడ్ లైన్స్ని తెలుసుకోండి. అవి పాటించి సబ్బులను ప్యాక్ చేయాలి. సబ్బులను ప్యాక్ చేస్తున్నప్పుడు పరిశీలనతో మరియు నాణ్యతతో ప్యాక్ చేయడం చాలా ముఖ్యం. క్లీన్గా, అచ్చుగా ప్యాకింగ్ చేయడం ముఖ్యం. ప్యాక్ చేసిన సబ్బులను నిర్దిష్ట సమయంలో కంపెనీకి పంపించాలి. ఈ ఉద్యోగం ద్వారా మీరు నెలకు 21,000 రూపాయలు జీతం పొందొచ్చు. అదనంగా మంచి పనితీరుకు బోనస్లు కూడా ఉంటాయి. మంచి నాణ్యత, సమయానికి ప్యాకింగ్ పూర్తి చేయడం వంటి అంశాలను పరిశీలించి బోనస్లు ఇవ్వబడతాయి. ప్యాకింగ్లో నాణ్యత అత్యంత ముఖ్యం. తక్కువ నాణ్యతతో ప్యాక్ చేస్తే కంపెనీ రిటర్న్ చేయొచ్చు. కంపెనీ గైడ్ లైన్స్ని ఖచ్చితంగా పాటించాలి. లేబుల్స్, ప్యాకేజింగ్ మెటీరియల్స్ వాడకంలో పొరపాట్లు చేయొద్దు. సబ్బులను ప్యాక్ చేయడానికి అవసరమైన సామాగ్రిని సమకూర్చుకోండి. కత్తి, టేప్, ప్యాకింగ్ బాక్సులు వంటివి అందుబాటులో ఉంచుకోండి. ప్యాకింగ్ చేయడానికి మంచి స్పేస్ ఏర్పాటు చేయండి. పరిశుభ్రంగా ఉండే స్పేస్లో ప్యాకింగ్ చేస్తే చాలా మంచిది. కంపెనీ నుంచి సబ్బులు మరియు ప్యాకింగ్ మెటీరియల్స్ని పొందండి. సబ్బులను ప్యాక్ చేయడానికి కంపెనీ అందించిన గైడ్ లైన్స్ని చదవండి మరియు వాటిని అర్థం చేసుకోండి. సబ్బులను ప్యాక్ చేయడం ప్రారంభించండి. క్లీన్ మరియు పరిశుభ్రంగా ప్యాక్ చేయాలి. ప్యాకింగ్ పూర్తయ్యాక ప్యాక్స్ని పరిశీలించండి. అన్ని సరైన పద్ధతిలో ఉన్నాయో లేదో చూసుకోండి. ప్యాక్ చేసిన సబ్బులను కంపెనీకి పంపండి. టైంకు పంపడం చాలా ముఖ్యం. ఇంట్లో ఉండి పనులు చేసేవారికి ఈ ఉద్యోగం చాలా సులభంగా ఉంటుంది. చదువుకుంటూ అదనపు ఆదాయం పొందాలని కోరుకునే స్టూడెంట్స్కి ఇది ఒక మంచి అవకాశం. గృహిణులు ఇంట్లో పనిచేస్తూ ఈ ఉద్యోగం ద్వారా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. రిటైర్డ్ అయిన వారు ఈ ఉద్యోగం ద్వారా తమ సమయం ఉపయోగకరంగా గడిపి అదనపు ఆదాయాన్ని పొందొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.